జై గురుదేవ్ దత్త, శ్రీ గురు దత్త, జై గురు దత్తమ్మ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ్ దత్త. సరే, ఈరోజు మన వీడియో నేను ఎప్పుడు మీతో పంచుకొని మాటలు పంచుకోవాలనుకుంటున్నాను. నేను దత్తభక్తురాలుగా ఎలా మారాను, ఫస్ట్ నేను ఎవరి భక్తురాలుగా ఉన్నాను ఈరోజు మీ అందరితో పంచుకునేదానికి అనుగ్రహం అయితే వచ్చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా మొత్తం చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే, ఎందుకంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఈ వీడియో అంటే మన వీడియో Datta Biddalu మన వీడియో వాళ్ళకి అంటే పాప అంత పాప రాశి తొలగిపోయి పుణ్యం ఫలితం ఇవ్వనారంభించడం మాత్రమే ఈ Datta Biddalu group కనిపిస్తుందని చాలా మంది నోటి ద్వారా నేను విన్నాను. నేనైతే ఆ మాట చెప్పను, భక్తుల ద్వారా మాట విన్నాను కాబట్టి అది మీతో నేను చెప్తున్నాను. సరే, అందరికీ నిర్మలమ్మ అంటే సాయి భక్తురాలుగా, దత్త భక్తురాలుగా అందరికీ సుపరిచితమే. నేను నిర్మలమ్మ అంటే దత్తుడు, మాకు దత్తుడు అనగానే నిర్మలమ్మ గుర్తుకొస్తుందమ్మా అని చాలా మంది నోట్లో విన్నాను. అలాగే బాబా అంటే కూడా నిర్మలమ్మేనమ్మా, మాకు అంతగా మాకు సత్సంగంలో చెప్పావు, మాకు బాబాను చూపించేటట్లు చెప్తావమ్మా అని చాలా మంది నోట్లో కూడా నేను విన్నాను. సరే, అది నా అదృష్టం. మీ అందరికి కూడా అలా చెప్పిన వాళ్ళకి కూడా చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నేను దత్తభక్తురాలిగా ఎలా మారానో ఈరోజు మీతో పంచుకుంటానమ్మా. నేను బేసిక్గా అమ్మవారి భక్తురాల్ని, అది కూడా లలిత అమ్మ తల్లి భక్తురాలినమ్మా. నేను లలితా సహస్రం నేను ఎలా నేర్చుకున్నాను, దాన్ని ఏ విధంగా నేను పారాయణం చేస్తున్నాను అనే విషయం మీద ఈరోజు మీకు చెప్పాలనిపించి, శ్రావణ మాసం కదా, ఈరోజు అమ్మలతో చెప్పాలనిపించి అమ్మ అనుగ్రహంతో అమ్మ కృపతో మీ ముందుకు వచ్చాను. నాకు లలితా సహస్రనామం ఎవరో చెప్పారమ్మా, లలితా సహస్రనామం చదువు చాలా మంచిది అని. ఒక 30 years back, అంటే ఇది 30 ఏళ్ల క్రితం జరిగిన మాట, అప్పుడు చెప్పారు. అప్పుడు ఇంత ఇదిగా లేదు, భక్తి కూడా ఇంత ఇదిగా లేదనమాట. ఎవరికి వాళ్ళు గుప్తంగా ఇంట్లో చేసుకునేదే తప్ప ఇప్పుడులాగా మీడియాలు వచ్చేసాక, టీవీలు వచ్చేసాక ఇలా చక్కగా భక్తి చాలా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు నిజంగా. అంటే నాకు లలిత అంటే తెలీదు, ఆ సహస్రనామం తెలీదు, ఎప్పుడు పద్దాక ఏదో అన్ని పాటలు ఇంత పాడుకునేదాన్ని, ఇలా చేసుకునేదాన్ని తప్ప నాకు లలిత అంటేనే అసలు తెలియదు. ఒకరోజు బుక్ తెచ్చుకున్నాను, అవి చూస్తే ఆ శ్లోకాలు చూస్తే ఒక్కటి కూడా నాకు నోటి తిరగట్లేదు. అప్పుడు మా పక్కన ఒక బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఎక్కువ చదువుతూ ఉండేవాళ్ళు అనమాట. అమ్మ నాకు లలిత కొంచెం నేర్పించరా అని ఆవిడని అడిగాను వెళ్ళి.
ఆవిడ చెప్పిన మాట చెప్తున్నాను. అయ్యో లలితమ్మ, మీరు అసలు చదవకూడదమ్మా, మేము బ్రాహ్మిన్సే చదువుకోవాలి తల్లి అన్నారు. నేను ఇంకా చాలా నాకు మనసులో అయ్యో అదేంటి, నేను అమ్మ ఎంతో ఇదిగా చదువుకోవాలనుకుంటున్నాను, నాకు ఇలాగా అన్నారేంటి అని నేను నిజంగా మనసు లోపల కొంచెం బాధపడ్డాను. ఆ రాత్రి అంతా నిద్రపోకుండా ఆ అమ్మని ప్రార్థన చేస్తూనే పడుకున్నాను. ప్రార్థన కూడా నాకు తెలీదు, నా మాటలతో నేను చెప్పుకుంటున్నాను నా వర్షంలో. ఎందుకమ్మా నాకు లలితా సహస్రం అంటే ఇష్టం కదా, అది నాకు తెలియదు కదా, ఇలా మంచిదని చెప్పారు కదా, మంచిదని చదివాను, అది కూడా నాకు అమ్మ అనుగ్రహం అట్లా నాకు తెలియదు, మంచిదన్నారు కాబట్టి నేను చేసేయాలి, ఇలా చేసుకున్నాను అని ఆ రాత్రంతా ప్రార్థన చేసి పడుకున్నాను. పొద్దున్న లేచి మా ఇంటికి ఒక డాక్టర్ గారు ఉన్నారు, మా మూర్తి గారు డాక్టర్ గారు, మా వారి క్లోజ్ ఫ్రెండ్. ఆయన మన ఇంటికి వచ్చారు. వస్తే ఏంటమ్మా నిర్మల ఎలా ఉన్నావు అన్నారు. బాగున్నాను సార్ అన్నాను. అంటే ఆయన అన్నారు, ఏంటమ్మా నీ పూజలు ఎంతవరకు వచ్చాయన్నారు. అంటే ఆయన నన్ను సరదాగా నవ్వుతూ అడుగుతూ ఉంటారు. నేను అన్నాను, ఏదో చేసుకుంటున్నానండి, కానీ నాకు లలిత నేర్చుకోవాలని ఉంది, కానీ ఇట్లాగా ఆంటీ పక్కన ఆంటీ ఇలా అన్నారు, మీరు కూడా బ్రాహ్మిన్సే కదా, నిజంగా బ్రాహ్మిన్సే చదువుకోవాలంట కదండి అన్నాను. ఎవరమ్మా చెప్పింది అన్నారు. పక్కన ఆంటీ వాళ్ళు ఇలా చెప్పారండి అన్న. అయ్యో పిచ్చి తల్లి, ఎవరైనా చదవచ్చమ్మా దీన్ని, నువ్వు నేర్చుకోవాలి అంతే కదా, ఓ పని చేయి, ఇప్పుడే ఒక టేప్ రికార్డర్ కొనుక్కొని వస్తాను, టేప్ రికార్డర్ కొనుక్కొని మా ఇంత చెప్తాను మీ వారితో, కొనుక్కొచ్చేస్తాము. ఒక అప్పుడు క్యాసెట్లు ఉండేటివి, ఆ క్యాసెట్ పెట్టుకొని చక్కగా వినమ్మా, నీకెవ్వరు నేర్పించక్కర్లేదు అన్నారు. ఇదేదో నిజంగానే అనేసి బుక్ తెచ్చుకున్నాను కదా, అది చదువుతా ఉంటే భయం వేస్తుంది, అది ఆ ఒత్తులు తబ్బా చాలా పొలులు కష్టంగా ఉంది. వెంటనే ఆ టేప్ రికార్డు ఆ రోజు తెచ్చేయడం, ఆ క్యాసెట్ కూడా కొనుక్కొచ్చేయడం, వెంటనే అది పెట్టేసుకొని వింటున్నాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది చూసుకోవడం, అండర్లైన్ చేసుకోవడం, రాసుకోవడం. అబ్బా ఎంత కష్టపడ్డానంటే లలిత నేర్చుకోవడానికి అంత కష్టపడ్డానమాట. నేను ఇంచుమించు 30 ఏళ్ల ముందు విషయం చెప్తున్నానండి. మెల్లమెల్లగా ఎన్ని రోజులకి నేను చూడకుండా నేర్చుకున్నాను అంటే, వాళ్ళు మా పక్కన వాళ్ళు ఢిల్లీకి వెళ్ళారు, వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారని ఢిల్లీకి వెళ్ళారనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా బ్రాహ్మణ్ ఆంటీ వాళ్ళని, వాళ్ళు ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి మా ఇంట్లో తాళం ఇచ్చేసిపోతారనమాట వాళ్ళు. వాళ్ళు వచ్చేటప్పటికి ఆ రాత్రి వచ్చారు వాళ్ళు. అమ్మ నేను లలితా సహస్రం మొత్తం నేర్చుకున్నానమ్మా అన్నాను వాళ్ళతో. అంటే నాకు గర్వంగా వాళ్ళు అన్నారు. అవునా ఆంటీ మొత్తం నేర్చేసుకున్నాను, చూడకుండా చెప్పేస్తానని వాళ్ళు తాళం కూడా ఇవ్వకుండా గడగడ గడగడ గడ చూడకుండా అప్పు చెప్పేశానండి వాళ్ళకి. నిజంగా 183 శ్లోకాలు అలా 40 రోజులు వాళ్ళ ఊరెళ్ళి లోపల మొత్తం అంతా డబా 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 చదివేశానండి. ఇంకా చాలా ఆనందం వేసింది మా వారికి అయితే, చాలా ఆనందం వేసిపోయింది. ఇదేంటి వాళ్ళు రాదు అనేది ఇంత అద్భుతంగా చదువుతా ఉంది అనేసి అని. ఇంకా అప్పుడు నాకు స్టార్ట్ అయిందండి అమ్మవారి అనుగ్రహం నిజంగా. అలా చాలా అంటే ఎట్లాగంటే ఫస్ట్ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రభ చతుర్బాహు సమన్విత రాగ సుర్వ పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల అని కానించి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవి నామనం సహస్రం జగుహు. అక్కడ దాకా కళ్ళు మూసుకొని అసలు ఒక బట్టి పట్టినట్లే, నాకు అర్థం తెలియదు ఏం తెలియదండి. బట్టి పట్టినట్టు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆపేదాన్ని అండి. అసలు టప్ప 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 అని అది కూడా 12-13 నిమిషాల్లో చదివేదాన్ని అనమాట. అప్పుడు ఆ సార్ అన్నారు, చూసావమ్మా నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు, నీ కథ నాకు తెలుసమ్మా, నువ్వు 7వ క్లాస్ చదువుకుందానివి, నువ్వు ఎంఏ బీఈడి చేసావు, మరి అలాంటిది నీ సంగతి నాకు ఎందుకు తెలియదమ్మా, అంత పట్టుదల దానివి అని చాలా నన్ను చూసి ఆనందపడ్డారనమాట. మా సార్ ఆయన డాక్టర్ గారు అనమాట, హోమియో డాక్టర్ గారు, చాలా ఆనందపడ్డారు. తర్వాత ఒకరోజు అన్నారు, అమ్మ నీకు స్వామీజీలు ఇలాగంటే ఇష్టం కదా, నువ్వేం చేస్తావంటే గన్నవరంలో భువనేశ్వరి పీఠం ఉంది, అక్కడికి వెళ్ళి ఆయన పెద్ద ఆయన, ఆ స్వామిని వెళ్ళి కలవమ్మా, ఒక్కసారి ఆయన దర్శించుకోమ్మా, పెద్ద వయసు అయిపోయింది ఆయనకు అన్నారు. నేను మా వారిని తీసుకొని ఆయన చెప్పిందే తర్వాయి పరిగెత్తానండి. వెళ్ళేటప్పటికి ఆయన భువనేశ్వరి పీఠం చిదానంద భారతి స్వాముల వారు ఆయన కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆయన లోపల జపం చేసుకుంటున్నారు. ఎవరు కావాలండి అని వేరే వాళ్ళు ఎవరో వచ్చి అడిగితే స్వామీజీ కావాలండి అంటే లోపలికి ఉన్నారు, కూర్చోండి అన్నారు. మేము ఒక అరగంట వెయిట్ చేసాము, స్వామి వచ్చారు. ఏ ఊరమ్మా మీది అన్నారు. ఇట్లా మాది గుడివాడ అండి అన్నాను. అవునా అమ్మా అన్నారు. అని కొంతసేపు మాట్లాడిన తర్వాత, అవును నీకు ఉపదేశం ఇస్తాను తీసుకుంటావా అన్నారు. ఉపదేశం ఏంటో నాకు తెలిస్తే కదా, అదేదో గొప్ప అనుకొని తీసుకుంటానండి అన్నా. మా వారు పక్క నుండి అలాగే తీసుకుంటుందండి అన్నారు. ఆయనకు కొంచెం బేసిక్గా నాలెడ్జ్ ఉంది కొంచెం దాని మీద, నాకైతే ఆ అవగాహన కూడా లేదు. సరే తీసుకుంటాను, అయితే నువ్వు మాంసం మానేయాలమ్మా. మా వారు అన్నారు, మాంసం తింటామండి మేము అన్నారు. అవునా, ఏం పర్వాలేదమ్మా, మాంసం మానేస్తే ఒక అశ్వమేధ యాగం చేసినంత ఫలితం, అంటే తింటూ ఉండి మానేస్తే, కానీ తినకపోతే ఇంకా ఏం ప్రాబ్లం లేదు అన్నారు. అయిన తర్వాత సరే ఆ మాట అనేసి ఇంకొక రోజు మంచి రోజు చూసుకురా అమ్మ, నా పేరుకు అనురాధ నక్షత్రం అని దానికోసం ఆ పేరు కోసం 15 రోజుల తర్వాత రమ్మన్నారు. ఉపదేశం అంటే ఏం తెలియదు కదా, అమ్మవారి మంత్రం అమ్మ అన్నారు. ఓ అలాగా అని చెప్పి అప్పుడు మళ్ళీ 15 రోజుల తర్వాత నేను గురువుగారి దగ్గరికి రావడం, అప్పుడు బాల మంత్రాన్ని నాకు ఆయన ఉపదేశించడు. ఆ మంత్రాన్ని నేను ఇంచుమించు ఒక 2-3 నెలల్లో చేసుకోవడం. తర్వాత మళ్ళీ పంచదశ అనే మహామంత్రాన్ని కూడా, ఎందుకంటే పంచదశి అంటే బాలా చేసుకుంటే గాని ఇంకొక నెక్స్ట్ మంత్రానికి అర్హత లేదంట, ముందు బాలాని చేయాలంట, అక్షర లక్ష. ఎట్లా అనుకున్నాను, రోజు ఒక పిచ్చిదానిలాగా అలా జపం చేసుకుంటూ కూర్చున్నాను. ఎన్నిసార్లు నాకు అమ్మవారు స్వప్న దర్శనం ఇచ్చింది, అబ్బా చాలా చాలా అనుభవాలు ఉన్నాయి.
తర్వాత పంచదశి ఇచ్చారండి. ఇంకా లలిత సహస్రనామం చదువుతూనే ఉన్నాను. అమ్మవారి ఉపదేశాలు వచ్చేసాయి, చండీ మంత్రం వచ్చేసింది. అన్ని గురువుగారు అలా ఒకదాని వెంట ఒకదాని వెంట అలా చేశారండి. అలా చేసుకుంటూ చేసుకుంటూ సాధన చేసుకుంటూ ఉంటే లలిత చదువుతున్నాను, అన్ని బుక్లో ఏమున్నాయి అన్ని అమ్మవారు అన్ని ఖడ్గమాల ఇవన్నీ చదువుతూనే ఉన్నాను అనమాట. తర్వాత కొన్ని రోజులకి బాబా నాకు పరిచయం అవడం జరిగింది. నేను బాబాకు పరిచయం అవడం జరిగిందేమో మరి. అప్పుడు మళ్ళీ బాబాను కూడా నేను ఎవరు ఏమి అని కనుక్కోవడం అంటే కొంచెం అప్పటికి తెలుసు, కానీ అంత బాబాలో లేనన్నమాట. చెప్పాను కదా మీకు ఒకసారి కూడా వీడియోలో, మా ఇంటికల వాళ్ళ ఇంట్లో బాబా ఫోటో చూడడం, ఆ ఊరు వచ్చినాక అలా తెలుసు. కానీ అంత పడి పడి అంత బాబాని పూజించేదాన్ని కాదు, తెలుసు ఆ బాబాని ఇలా అన్న షిరిడి కూడా ఎప్పుడు వెళ్ళిందని కాదు, ఆయనకు ఒక పారాయణ ఉంటుందని ఇవన్నీ కూడా నాకు తెలియదు యాక్చువల్గా. అవన్నీ చేసుకుంటూ ఉంటే ఎప్పుడైతే ఈ అమ్మ పూజ చేసుకుంటూ ఉన్నానో, అమ్మ లలితా సహస్రనామం అలా లక్ష అంటే లక్ష పూజ, కుంకుమ పూజ అలా చేయి నొప్పి వచ్చేసింది. అలా చేసుకుంటూ ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నమాట. కుంకుమ అయితే ఇంత ఎత్తున అయిపోయేది, అంత చేసుకుంటూ ఉండి చెయ్యి అంత నొప్పి వచ్చేసింది, అంతగా చేసేదాన్ని అనమాట. తర్వాత ఇంకా బాబా మెల్లమెల్ల మెల్లగా గురు చరిత్ర పారాయణం మొదలు పెట్టించారు. నిజంగా బాబానే నాకు అనుగ్రహం ఇచ్చారేమో అనుకోవాలి నిజంగా మాట్లాడితే, ఎందుకంటే గురు అనుగ్రహం అక్కడ మొదలైంది. దాంతో బాబా దగ్గర అందరూ దొంగలు, దొరలు, మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు అందరూ వస్తారు. కానీ దత్తుడి దగ్గరికి అలా వెళ్ళలేరండి. ప్యూరిఫై అయితేనే దత్తభక్తి కలుగుతుంది, దత్తుడు అక్కడికి పంపిస్తాడన్న విషయం మాత్రం నేను తర్వాత తెలుసుకోగలిగాను. గురు చరిత్రను పట్టుకోవడం, దత్త దర్శనం కలగడం, ఇంకా దత్త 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 అని ఆయన కోసం ఒక జపించి ఇదిలాగా అయిపోవడం జరిగింది. నేను అనుకున్నాను, ఇదే నేను అమ్మవారి భక్తురాలు కదా, నాకెందుకు ఇలా అవధూతలు అంటే ఇష్టం, మహాత్ములు అంటే ఇష్టం, సిద్ధపురుషులు అంటే ఇష్టం, అలాగే ఆ యొక్క దత్తుడు అంటే ఇష్టం, ఏంటిది నాకు గాణగాపురం వెళ్ళాలని, పిఠాపురం వెళ్ళాలని ఇలా ఎంతో ఉంది కదా, ఎందుకు నాకు ఇలా జరుగుతోంది అని చెప్పి నేను చాలా సార్లు కూడా అనుకున్నాను అనమాట. అంటే నాకు అప్పుడు తర్వాత పారాయణం చేస్తూ ఉంటే బాబా పారాయణం అప్పుడు గుర్తొచ్చింది. ఏమనంటే 30వ అధ్యాయంలో బాబా సచ్చరిత్రలో వని అనే ఊర్లో కాకాజీ వైద్య సప్తశృంగి దేవతకు పూజారి కదా, ఇంకా ఆయన కూడా ఎంతో మనశ్శాంతి లేకుండా ఏదో ఏదో ఆయన ఇబ్బంది పడుతూ ఉంటే, మనసు చాలా వ్యాకులు పడుతూ ఉంటూ ఉంటే అప్పుడు అమ్మవారు కల్లో కనిపించి, నాయనా నువ్వు బాబా దగ్గరికి వెళ్ళు అని చెప్పడం జరిగింది. అదేంటి అప్పుడు నాకు సందేహం వచ్చింది, ఈయన అమ్మవారి పూజ అంత బాగా చేసుకుంటున్నాడు, పూజారి కదా, మరి అమ్మే తీర్చచ్చు కదా ఆయన యొక్క మనసు చాంచల్యాన్ని అంతా, మరి ఎందుకు అని చెప్పి నా మనసులో కొంచెం అనిపించేది.
అలాగే గురుచే చదువుతూ ఉంటే కూడా నంది శర్మని ఆ చందలా పరమేశ్వర దేవుని పూజించాడు, అలాగే తుల్జాభవాని దేవుని పూజించాడు. అయినా సరే అమ్మ ఒక మానవ మాత్రుడైన నృసింహ సరస్వతి దగ్గరికి వెళ్ళమంది. అమ్మ నువ్వు అక్కడికి వెళ్ళు నాయన అని చెప్పింది గానగాపురం. ఇవన్నీ ఆలోచించిన తర్వాత అనిపించింది, అరే మరి అమ్మ దగ్గర అన్ని అంత పూజ చేసుకున్నాడు, అంత ఇది చేసుకున్నాడు, మరి అమ్మ చేయొచ్చు కదా అతనికి ఆ తెల్ల కుష్టి వ్యాధి బాగు చేయొచ్చు కదా, మరి ఎందుకు అని నాకు నేను ఇవన్నీ ప్రశ్నలు వేసుకుంటే అప్పుడు తెలిసింది సరి అయిన పూజ సరి అయిన గురువు దగ్గర చేర్చబడుతుంది అని నాకు తెలిసిందండి. నిజంగా చూడండి ఎంత అదృష్టం ఉండాలి. అమ్మవారి పూజ అమ్మవారి సేవ చేసుకుంటూ ఉంటే నన్ను తీసుకెళ్లి అమ్మ సాక్షాత్తు ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టిందండి. అమ్మ చేతగా కాదు కదా, మనం చేసే సరైన పూజ ఎప్పుడు అమ్మ మోక్షాన్ని ఇవ్వగలదు, అన్ని ఇవ్వగలదు, ఐశ్వర్యాన్ని ఇవ్వగలదు. కానీ గురువు అక్కడ మనం తీర్చి దిద్దుతాడండి. గురువు మనకేం కావాలన్నా చూస్తాడండి. సర్వ తీర్థక్షేత్రాల్లోనూ గురు పాదాల్లో ఆయన దగ్గరే ఉంటాయనేసి మనకు అందరికి తెలుసు. కాబట్టి నా పూజ ఆ లలితా సహస్రనామంతో మొదలై దత్తస్వామి దగ్గర వచ్చి పడ్డానండి. అక్కడి నుంచి అమ్మ ఒక ఇట్లా తోస్తే స్వామి దగ్గర వచ్చి, దత్తస్వామి దగ్గర వచ్చి పడ్డానండి. అప్పటి నుంచి కూడా ఎన్నో అమ్మ మిరాకిల్స్, తర్వాత వచ్చి బాబా దగ్గర మిరాకిల్స్, అలాగే దత్తస్వామి దగ్గర మిరాకిల్స్ నేను అన్ని చేస్తే సిద్ధమంగళ స్తోత్రం అనే దాన్ని ఆ బంగారు అంటే ఇంకా అంతకంటే ఎక్కువ వజ్రాలు వైడూర్యాలు అనే మాలలంతా అలా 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 వేసి ఆ మాలను నా మెడలో వేశారండి శ్రీపాద వల్లభ స్వామి. నిజంగా నాకు అసలు ఇలా చెప్పడం కూడా నాకు చేత కాదండి, మీరు నమ్మరు చెప్తే. నాకు చిన్నప్పుడు అంటే మాది ఒక పల్లెటూరు వాతావరణం అన్నమాట అమ్మ వాళ్ళది. ఎవరైనా ఒక నమస్తే పెడితే దానికి ప్రతి నమస్కారం పెట్టడం కూడా నాకు రాదు. అలాంటిది స్వామి అనుగ్రహంతో గురు చరిత్రని చూడకుండా మొత్తం చెప్పగలగర ఆ శక్తిని ఆ అమ్మవారు దత్తు స్వామి ద్వారా నాకు ఇప్పించారండి. నిజంగా సప్తాహం పెడితే 7 రోజులు బుక్ చూడకుండా అంటే గ్రంథం చూడకుండా నేను అలా చెప్పేస్తానండి. అలాగా శ్రీపాద వల్లభ స్వామి యొక్క చరితామృతంలో గురు చరిత్రలోను ఇద్దరికి ఆ లింక్స్ ఇక్కడెక్కడ ఈ స్వామి దగ్గర ఎవరెవరు ఉన్నారో అక్కడ గురు చరిత్రలో అక్కడికి వెళ్ళి ఆ స్వామి నృసింహ సరస్వతి ఎవరు కలిశారు ఇవన్నీ కూడా నాకు అవగాహన చేసుకొని ఓ ఇవన్నీ అని నేను అండర్లైన్ చేసుకుని ప్రతిదీ అంత గొప్పగా సాధన చేసుకోవడం జరిగిందండి. నేను అంటే స్వామి నిజంగా ఎంత అనుగ్రహం ఇచ్చారు నాకని చాలా ఆనందం అనిపించిందమ్మా. అందుకని నా లలితా సహస్రనామం మళ్ళీ నేను ఒక 3-4 ఏళ్ళైందండి మానేసి ప్రతిరోజు కూడా. దేనికంటే ఇంకా నేను ఈ సిద్ధమంగళ సూత్రంలో ఈ దత్త ఇది పారాయణాలు, ఈ గురుచరిత్ర పారాయణాలు ఇవన్నీ చేపించడం, అలాగే సత్సంగాలు, దీంతో ఖాళీ లేకుండా అలా కొంత నేను అంటే చదవకుండా మానేశాను అనమాట. కానీ అని చదవకుండా మానేసినంత మాత్రం నేను అమ్మవారి భక్తురాలు కాకుండా పోను కదా. అక్కడి నుంచి స్టాప్ అయ్యి మళ్ళీ దానికి నెక్స్ట్ ప్రమోషన్ ఇచ్చింది అమ్మ అనుకున్నాను అనమాట. అలాంటిది మొన్నటి నుంచి ఎందుకో లలిత చదవమని ఒకటే ప్రేరణ అనిపిస్తే మళ్ళీ శ్రావణ మాసం మొదలుపెట్టిన మొదలు మళ్ళీ గ్రూప్ లో లలితా సహస్రనామం స్వామి అద్భుతంగా పారాయణం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ అమ్మ వేరు, శ్రీపాదుడు వేరు, దత్తుడు వేరు, నిజంగా కానే కాదండి. అంతా ఉన్నది ఒకటే శక్తి. అక్కడి నుంచి మనం ఇక్కడ ప్రమోషన్ లలితమ్మ నుంచి అమ్మ ప్రమోషన్ ఇచ్చి నన్ను దత్తుడి దగ్గర పంపించింది అని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. మరి ఈ రోజు నాకు ఏమీ తెలియని నా దగ్గర నిజంగా ఏమీ తెలియదు. మన గురుచరిత్ర గురించి ఒక ఆమె చెప్పింది, అమ్మా నేను ఏమీ చదువుకోలేదు, అలాగే గురుచరిత్ర నాతో పారాయణం చేయించారమ్మా స్వామి అని ఆ తల్లి ఎంతో అద్భుతంగా చెప్తే ఆ లీల మీతో పంచుకున్నాను. కానీ నిజంగా నాకు చదువైతే వచ్చు కానీ నాకు మిగతా తెలియదు. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, మాట్లాడితే ఎట్లా మాట్లాడాలి, అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి కొంచెం భయం అనిపించేది. అలాంటిది ఈ రోజు మీ అందరితో ఇంత ధైర్యంగా ఇంత బాగా అంటే నాకు నాకే అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా నా వీడియోలు నేను వింటూ ఉంటాను, ఒక్కోసారి వింటూ ఉంటా పడుకొని, ఏమన్నా తప్పు చెప్పానా, దాంట్లో ఎలా తప్పు చెప్పకుండా రేపు ఇంకొకసారి ఎలా దీన్ని మార్చుకోవాలని ఒకసారి చెప్తా. నాకు ఎప్పుడు తప్పు అనిపించేది అనమాట నా వీడియోలు. ఓ దీన్ని ఇంకా ఇంకొంచెం బాగా చెప్పాలేమో ఇలా అనుకుంటానమాట. ఇవన్నీ ఎవరు చేశారు అంటే ఆ స్వామి అమ్మవారి దత్తస్వామి రూపంలో ఉండి నాలో దూరి ఇవన్నీ కూడా నాతో సాధన చేయిస్తున్నారండి. అంటే దీన్ని బట్టి ఏమన్నా అర్థమవుతుందంటే సాధన, మనం సాధన చేస్తే ఎంత దూరమైనా మనం వెళ్ళొచ్చు అని నాకు అనిపించిందండి. బేసిక్గా అందరూ ఒకేసారి బాబా భక్తులు అయిపోరు, ఒక్కోసారి దత్తభక్తులు అయిపోరు. మెల్లమెల్లగా మెల్లగా ఒక step by step step by అలా వస్తూ ఉంటారు. కానీ నన్ను మాత్రం ఆ మణిద్వీప తల్లి, మణిద్వీపంలో ఉన్న లలితా త్రిపుర సుందరి తల్లి అద్భుతంగా నన్ను ఇంత తీర్చి దిద్దిందండి. ఎందుకంటే వాక్కు వస్తుందంటండి. అమ్మవారి వాక్కు ఎందుకు వస్తుందంటే అమ్మవారి మంత్రం చేసుకుంటాం కదా, ఆ మంత్రం చేసుకుంటే అమ్మవారు మనకు తప్పకుండా ఆ వాక్ శుద్ధి ఇస్తుందంటండి అమ్మ. అంటే మన మంత్ర సిద్ధి అవుతుంది కదా, అలాగే వాక్ శుద్ధి కూడా మనకు వస్తుంది. అలా నాకు ఏం చెప్తే నేను ఏం చెప్తే అది జరగడం ఇలా జరిగింది. మీకు లలితా సహస్రం చదివినప్పుడు ఒక చిన్న మెరాకిల్ చెప్తానండి మీకు. అది మా డాక్టర్ గారు వింటే కూడా చాలా ఆనందపడతారు. మా సార్ గారు హైదరాబాద్లో ఉంటారు, ఆయన వింటే కూడా ఆనందపడతారు. వాళ్ళ కోడలికి చాలా కొన్ని రోజులు పిల్లలు లేరనమాట. అంటే పిల్లలు లేకపోతే ఆయన ఒకసారి నా దగ్గరకు వచ్చి అన్నారు, అమ్మా నేను బ్రాహ్మణ్ అయినా నాకు ఆ మంత్రోపదేశం లేదు తల్లి, నీకు గురువు గారు ఎంతో అత్యంత అద్భుతంగా ఇచ్చారు మంత్రం, కానీ మా ఆ పాపకు పిల్లలు లేరు కాబట్టి నేను వెన్నపూస తీసుకొచ్చి ఇస్తానంటే ఫలస్థితిలో ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు కూడా లలితా సహస్రనామం చదివితే పిల్లలు పుడతారని దాని ఫలస్థితిలో ఉంటుందన్నమాట. ఆ వెన్నపూస తీసుకొచ్చి ఇస్తాను, నువ్వు ఆ మంత్రంతో ఆ వెన్నపూసని ఇలా చేసి నాకు కొంచెం ఇస్తావా అమ్మా అని అన్నారు. నాకు అవన్నీ ఏం తెలియవు అమ్మా, నిజంగా ఏం తెలియదు, ఒక పిచ్చి ఒక అమాయక భక్తురాలు తప్ప నాకు ఏ తెలివితేటలు లేవంటే మీరు నమ్మండి నిజంగా. ఆయన అన్నాను, నాకు తెలియదు సార్ అన్నాను. ఏం కాదమ్మా, ఆ మంత్రాన్ని నువ్వు ఆ మంత్రం జపించుకుంటూ ఆ వెన్నపూసను ఇలా తిప్పు, గిన్నెలో పెట్టుకొని ఇలా తిప్పమ్మా అన్నారు. అలాగే అలాగే 4ంటికి నాకు వెన్నపూస తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తూ ఒక గిన్నెలో పెట్టుకొని ఇలా తిప్పి ఆ మంత్రాన్ని జపించుకుంటూ నేను చేసి ఇచ్చాను అనమాట. కొన్ని ఇన్నిసార్లు చేయమన్నారు, అన్నిసార్లు చేసి నా మంత్రంతో చెప్పి ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత తీసుకెళ్లి వాళ్ళ కోడలికి ఇచ్చారు. ఇంకా అదేనండి ఆ అమ్మాయి ఇంకా మళ్ళీ డేటే రాలేదు ఆ పాపకి. తర్వాత వెంటనే ఆ ప్రెగ్నెన్సీ వచ్చిందండి. ఆ పాప పేరు కూడా లాస్య అని పెట్టుకున్నారు, తర్వాత అమ్మవారి పేరే పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ పాప కూడా చాలా పెద్దది అయిపోయిందిలేండి. అంటే స్వామి యొక్క మంత్రంతో అమ్మ అంటే అమ్మ మంత్రంతో మనం ఆ సిద్ధి అయిన తర్వాత ఆ మంత్రంతో మనం ఏది చేసినా అలా అంటే ఇదవుతుంది అన్నమాట, దానికి ప్రతిఫలం వస్తుంది అని చెప్పి నాకు తెలియదండి. అప్పుడు ఆయన అన్నారు, చూడమ్మా చూసావా, నాకేమి రాదు నాకేమి రాదు అన్నావు, మేము 6 ఏళ్లుగా పిల్లలు లేని వాళ్ళకి ఇలా స్వామి ఇలా అద్భుతంగా తల్లి అమ్మ తల్లి, ఆయన అమ్మవారి భక్తుడు అనమాట. కానీ ఆ అమ్మవారు చూసావా ఎంత ఇది ఇచ్చిందో అని చాలా ఆనందపడ్డాడండి ఆయన. ఎందుకు ఇవన్నీ మీతో పంచుకుంటున్నానంటే ఒక మంత్రం మనం అలా జపిస్తూ ఉంటే మనకు చాలా శక్తి వస్తుందండి. మనం ఏది చెప్తే అది జరుగుతుందండి. జరుగుతుందని నేను చేయలేదు, నిజంగా నాకు ఇదేం తెలియదు. చెప్పాను కదా, నేను చాలా అమాయకంగా ఉండేదాన్ని. ఇప్పుడన్నా కొన్ని తెలివితేటలు వచ్చి నా యూట్యూబ్ ఇప్పుడు కూడా నేను ఎటువంటి ఎడిట్ గా అవేం చేయను. నేను ఎలా చెప్తే అలాగే మీకు వీడియో అలాగే అప్లోడ్ చేస్తాను. నాకు అప్లోడ్ అది చేయడం కానీ ఎడిట్ చేయడం నాకు ఇవన్నీ కూడా ఏమి రావు. నేను ఎందుకో మీరు చూస్తారు స్వామి వాక్కు వాళ్ళు చెప్పిస్తున్నారు అని ఒకే ఒక ప్రగాఢ నమ్మకంతో విశ్వాసంతో చేస్తున్నాను. మీ అందరూ నేను ఇవన్నీ చెప్తున్నాను తప్ప నాకైతే ఏమీ రాదమ్మా. అంతా స్వామి ఇష్టంగానే ప్రతిరోజు కూడా చెప్తా, స్వామి అనుగ్రహంతో నేను ఏ వీడియో చేసినానమ్మా, ఇది నాకైతే ఆ పుట్టిన బుద్ధి కాదన్న. పొద్దున్న నుంచి ఒకటే ప్రేరణ వచ్చింది, అమ్మవారి గురించి చెప్పు చెప్పు అని నా మనసులో ఒకటే ప్రేరణ వస్తే, ఓ అమ్మ ఇన్ని రోజులకు నాకు ఇలా కలిగించింది అంటే, ఇది వరకు కూడా ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను, ఇవన్నీ చెప్పలేదు. ఏదో నా జీవితం పయనంలో అని ఏదో మార్పులని ఏదో చెప్పాను కానీ ఇంత డీటెయిల్ గా చెప్పలేదు. కాబట్టి లలితా సహస్రనామం కూడా అయ్యో దత్తభక్తులు అడుగుతారు, అమ్మా దత్తుని పట్టుకున్నాం కదా ఇంక ఇవి కూడా ఇవన్నీ చదవచ్చు అంటే అన్ని చదవండి, అన్ని కూడా అనగా దత్తుడు ఆయన కాదా, మరి అనగా తల్లి లక్ష్మీదేవి ఆ లలితమ్మ కాదా చెప్పండి. కాబట్టి మనం అన్నిట్లోనూ ఉండాలండి. దాంట్లో ఇదే దత్త భక్తులనే ఇలాగే ఉండాలి, బాబా భక్తులు ఇలా ఉండాలి, అమ్మవారి భక్తులు ఇలా ఉండాలంటే ఒక మతం అయిపోతుంది మంది. అలా కాదు, మనం అన్నిట్లోనూ ఉండాలి. లలిత చదివితే లలిత చదవాలి, విష్ణు చదవాలి, దత్తుడు స్తోత్రాలు చదవాలి, అలాగే బాబావి పారాయణం చేయాలి, శ్రీపాదాలు చరితాం చదవాలి, అలాగే దత్త క్షేత్రాలు చూడాలి, అలాగే అన్ని గుళ్ళకు వెళ్ళాలి. నేను అన్ని అలాగే చూస్తాను తప్ప నాకు ఇలా సపరేట్ గా అలాగే ఉండాలా ఇలాగ ఉండాలని నేనైతే ఎప్పుడు అనుకోనమ్మా. అన్ని దాంట్లోనూ ఉంటాను. కానీ నాకు కుదరకుండా కొన్ని కొన్ని నేను చేయట్లేదేమో తెలియదు. కానీ నా మంత్రాన్ని అప్పటి నుంచి నా జపం అయితే నేను చేసుకుంటూనే ఉన్నాను. అన్ని నేను పలానా దేవుని దగ్గర కూర్చొని చేసుకుని అనుకోను. ఇప్పుడు నేను ఎక్కడున్నా సరే పడుకొని కళ్ళు మూసుకొని సరే నా జపం నేను అలా చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే అది మంత్ర సిద్ధ అయింది కదా, దాన్ని ఇంకా చేసుకుంటూ ఉండాల్సిందే, నా జీవితాంతం నేను చేసుకుంటా ఉండాల్సిందే. అంటే ఇలా చేసుకుంటూ నా జీవితాన్ని, నా ఆధ్యాత్మిక జీవితంలో ప్రయాణం సాగిస్తూ మీ అందరి దగ్గర కూడా ఎంతో ప్రేమని పొందుతూ నేను చాలా సంతోషంగా ఉన్నానమ్మా. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని చూస్తారని, నచ్చితే చక్కగా నాకు కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త బంగారం.